ఇంకొకటి, ఒక్క సాక్ష్యం కూడా చూపకుండా మిథున్ రెడ్డి, ఒక్క సాక్ష్యం ఏంటయ్యా, 100 సాక్ష్యాలు చూపించారు. మిథున్ రెడ్డి కంపెనీలతో మాట్లాడి డీల్స్ ఓకే చేసింది వాస్తవం కాదా? అదేవిధంగా ప్రతి నెల 60 కోట్లు వస్తుంది, 60 కోట్ల నుంచి ప్రతి నెల 5 కోట్లు తన వాటాగా తన బంధువుల పిఎల్ఆర్ కంపెనీకి మళ్లించింది వాస్తవం కాదా? హైదరాబాద్లో అదేవిధంగా తాడేపల్లిలో ఉండే పెద్ద పెద్ద వాళ్ళతో ఒక దగ్గర ఎవరైతే ఇప్పుడు లిక్కర్ కేసులో ఉన్నారో ఈ నిందితులందరితో మాట్లాడింది, సమావేశాలు అయింది, కాల్స్, అదేవిధంగా ఇవన్నీ జరిగింది వాస్తవం కాదా? వీటన్నిటిలో కీపిన్గా ఉంటూ ఎలక్షన్ టైంలో ఈ మనీని అంతా సర్క్యులేట్ చేయడానికి చేసింది మిథున్ రెడ్డి కాదా? ఇన్ని సాక్ష్యాలు పెట్టుకొని ఈయన ఏం అమాయకుడు కాదు, ఈయన సుప్రీంకోర్టు వరకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళి నాకు ముందస్తు బెయిల్, సుప్రీంకోర్టు ఒకే మాట అనింది, ఆధారాలు ఉన్నాయి, మేము బెయిల్ ఇవ్వలేము, కనీసం సరెండర్ కూడా టైం ఇవ్వలేము, యాక్షన్ తీసుకోండి అని చెప్పింది. ఈయన చేసిన తప్పులకి దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఏమనింది, సాక్ష్యాలన్నీ ఉన్నాయి, మేము బెయిల్ ఇవ్వలేమని చెప్తే సిగ్గు లేకుండా ఒక్క సాక్ష్యం కూడా చూపకుండా అని రాస్తున్నారు. ఏం తింటున్నారయ్యా మీరు? వేరే భ్రమలో ఉన్నట్టున్నారు. కప్పిపుచ్చుకోవడం కోసం ఇంతకు దిగజారుతారు అని ఇప్పుడే తెలుస్తూ ఉంది.